అందరికీ నమస్కారం. ఈ Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ సబ్స్క్రైబ్ వల్ల మాకు సపోర్ట్గా ఉంటుంది. ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం నొక్కండి. ఇప్పుడు మాత్రం వీడియోలోకి వెళ్దాము. వృశ్చిక రాశి శనివారం మే 3వ తారీఖు 2025వ సంవత్సరం. ఈ రోజైతే మీరు ఎలాంటి వృద్ధిని పొందలేరు. కారణం మీ నిరాశావాదం. మీరెప్పటికైనా వర్రి మీ ఆలోచనను కొనసాగే శక్తిని గుండా నిరోధిస్తుంది అని గుర్తించడానికి హై టైం. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో మీ స్నేహితులు అవసరాలను మించి జోక్యం చేసుకుంటారు. ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా మారుతుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వివాదానికి దిగుతారు. ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీ మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోగలుగుతారు. తరువాత మీ తప్పులను తెలుసుకుంటారు. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజు అత్యుత్తమంగా వినియోగించుకుంటారు. మీ భవిష్యత్తుకు ప్రణాళికకు మంచి సమయం. కానీ గాలిలో మేడలు కట్టుకోవడం మంచిది కాదు. పరిహారం ఏమిటంటే ఏదైనా గుడిలో స్వచ్ఛమైన నెయ్యి మరియు కర్పూరాలను విరాళంగా ఇచ్చినట్లయితే అంతా మంచే జరుగుతుంది. ధన్యవాదములు.